చూస్తున్నారుగా, పిలిస్తే పలికేవాడు స్థానికుడికే ఓటు అంటూ వెలసిన ఈ పిఠాపురం పట్టణం అంతా వెలిసిన ఈ ఫ్లెక్సీలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఒకవైపు టీడీపీ జనసేన పార్టీ పొత్తుల్లో భాగంగా పిఠాపురం సీటు జనసేనకి కేటాయిస్తారని, నేరుగా పవన్ కళ్యాణే ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తారు అంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు ఇలా వెలిసిన ఈ ఫ్లెక్సీలు ఒక హాట్ టాపిక్గా మారాయి. ప్రతి ఒక్క ఓటర్ దృష్టిని ఈ ఫ్లెక్సీలు ఆకర్షిస్తూ ఉన్నాయి. అయితే ఇందులో ఏముంది అంటారేమో, క్లియర్గా స్థానిక అభ్యర్థినే గెలిపించాలి అంటూ భావన వచ్చే విధంగా ఈ ఫ్లెక్సీలను రూపొందించారు. అయితే రాత్రికి రాత్రి ఈ ఫ్లెక్సీలను ఏ ఉద్దేశంతో ఏ పార్టీ వారు ఈ ఫ్లెక్సీలు వేయించారో అని ఆసక్తిగా ఫ్లెక్సీలను చూస్తూ ఉన్నారు. ఫ్లెక్సీలో ఉన్న అంశానికి సంబంధించి మనం పరిశీలించినట్లయితే పిఠాపురం వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వంగ గీత, అలాగే ప్రస్తుత జనసేన పార్టీలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ స్థానికేతరులు అవ్వడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎస్విఎస్ఎన్ వర్మ నేను స్థానికుణ్ణి, స్థానికుడైన నాకే ఓటు వేయాలి, నాకే సీటు ఇస్తారు అంటూ ఇంతకుముందు వార్తల్లో సంచలనంగా నిలిచారు. ఈ నేపథ్యంలో ఈ ఫ్లెక్సీల్ని తెలుగు తమ్ముళ్లే ప్రణాళికాబద్ధంగా దీన్ని రూపొందించి ఉంటారు. సగటు ఓటర్లకు ఈ స్థానికులు స్థానికేతరులు అనేటువంటి అంశాన్ని ఓటర్లలోకి తీసుకువెళ్ళడానికి గట్టి ప్రయత్నంగానే ఈ ఫ్లెక్సీలు వెలిసాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ ఫ్లెక్సీలను ఎవరు ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేశారనేది పూర్తిగా తెలియాల్సిన విషయం. ఈ ఫ్లెక్సీల విషయాన్ని తెలుసుకుని మళ్ళీ మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తుంది మీ Vega News. తప్పకుండా మన వేగా న్యూస్ని ఫాలో అవుతూ ఉండండి.